మొన్నటి వరకు ఎవరైతే డిప్యూటీ సీఎం గా వద్దు అని అనుకున్నారో సో ఆ ట్రస్ట్ కి, ఎన్టీఆర్ ట్రస్ట్ కి మాత్రం Pawan Kalyan గారు యాభై లక్షలు దానంగా ఇవ్వడం జరిగింది.
ఫిఫ్టీ ల్యాక్.
సో మరి ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా వాళ్ళు Pawan Kalyan గారు గొప్పతనం?
నిన్న ఎవరో మొన్ననో నిన్ననో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే Pawan Kalyan గారు లిఫ్ట్ చేయలేదంట అస్సలు అని, ఆ, అంటే ఇద్దరి మధ్య ఏదో క్లాస్ వచ్చిందని అది ఇది అనుకున్నారు. కానీ నిన్న ఆ ఫంక్షన్ లో తమన్ మ్యూజికల్ ఫంక్షన్ లో అయితే మొత్తం క్లాస్ చేసేసారు Pawan Kalyan గారు. ఎందుకంటే బాలకృష్ణ గారు, Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు ముగ్గురు ఒక స్టేజ్ మీద అంటే ఒక ఫ్రేమ్ లో చూస్తే మనకు చాలా హ్యాపీ అనిపించింది. మీడియా అంతా వాళ్ళకే ఫోకస్ చేశారు కదా. నిన్న చంద్రబాబు నాయుడు స్పీచ్ లో కూడా చెప్పారు, ఏం మనిషి అయ్యా నువ్వు, జస్ట్ గెస్ట్ అని పిలిస్తే యాభై లక్షలు డొనేట్ చేసేస్తావు, ఓన్ డబ్బులు ఇచ్చేస్తావు, నిజంగా నీ అంత గట్స్ అందరికి ఉండాలి అని చంద్రబాబు నాయుడు కూడా పొగిడారు. కాబట్టి నిజంగా Pawan Kalyan ఇప్పటికీ ఆయన కూడా చెప్పారు, నాకు కూడా నువ్వు అర్థం కావు అని. నిజంగా ఆయన ఎవరికి అర్థం కాదు, జస్ట్ విమర్శలు చేసే వాళ్ళకి కూడా ఆశ్చర్యపోయేలా ఆయన ప్రవర్తన ఉంటుంది. కాబట్టి నిన్న వితౌట్ అంతమంది పబ్లిక్ లో కూడా చెప్పులు లేకుండా వెళ్ళి స్టేజ్ మీద అంటే ఒక దీక్షలో ఉన్నారు కాబట్టి, అంటే ఒక ప్రైవేట్ ఫంక్షన్ అయినా ఒక ఇక్కడ ఓజీ ఓజీ అని తమన్ కూడా ఉన్నాడు కాబట్టి ఓజీతో మారుమోగిపోయింది. నిజంగా Pawan Kalyan గారు ఇలా తెలియంటే ఎన్నో చేసి ఉంటారు. ఇది పబ్లిక్ లో ఆయన అనౌన్స్ చేశారు, ఎందుకంటే ఒక ట్రస్ట్ కాబట్టి తెలియాలని చెప్పారు. కానీ ఆయన ఆయనకు ఏదో బెనిఫిట్ అవుతుంది, ఆయన ఒక ఏమనుకుంటారు అందరూ గొప్పగా ఇలా ఇప్పుడు పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూడా నేను పది రూపాయలు ఇచ్చినారా భయ్ అనుకోరు.
అవునవును.
అలా కాకుండా జస్ట్ ఆయన డొనేట్ చేసినాక చెప్పాడు కాబట్టి ఆ మన చంద్రబాబు వాళ్ళ వైఫ్ గారికి కూడా భువన భువనేశ్వరి మేడం కూడా అని చెప్పారు.
భువనేశ్వరి.
ఇలా ఎన్నో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ కానీ మన ఏమంటారు బసవ తారక కానీ ఇవన్నీ బాగా చేస్తున్నారు. నిజంగా ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళు అమరావతి మీద ఎక్కువ దృష్టి పెట్టారు కాబట్టి ఇంకొంచెం ఒక ఫోర్ ఇయర్స్ ఇంకా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను.
అన్న, ఎప్పుడు చూసినా ఇట్లా దాన ధర్మాలు చేస్తా ఉంటారు కదా, మరి వాళ్ళ కొడుకుకు ఏమన్నా ఆస్తులు ఏమైనా మిగులుస్తాడు అనుకోవచ్చా Akira Nandan?
అది కూడా నేను ట్వీట్ చూసిన, మీ Akira Nandan నీకు ఇచ్చిన ఆస్తి ఇంత ఫ్యాన్స్, ఎందుకంటే మీరు చూసారో లేదో థియేటర్ లో బొమ్మ పడింది అప్పుడే Akira Nandan, ఏదో మిర్చి యాడ్ వేసి వాడు ఉన్నాడు వారసుడు ఎలా ఉన్నా అంటే హైట్ కట్అవుట్.
అవునవును, ఎడిటింగ్ చేశారు.
నిజంగా సినిమా అసలు ఒక్క సినిమా కూడా అనౌన్స్ చేయకముందే థియేటర్ లో బొమ్మ పడ్డం Akira Nandan గారికి Pawan Kalyan ఇచ్చిన అదే ఆస్తి అనుకుంటా. ఎందుకంటే అదే ఆస్తి Akira Nandan కి అంత హైట్ అంత ఉండే అతనికి నిజంగా చెప్పాలి Akira Nandan గారికి ఆ ప్రజలు ఇప్పుడు ఆయన నిలబెట్టుకోగలిగితే Pawan Kalyan గారి ఫ్యాన్స్ ఆయనకు కూడా ఫిదా అయిపోతారు నా అభిప్రాయం.
తండేలు సినిమా చూపిస్తా. తండేలు. ఆ.